పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఏఎన్ఆర్కు ఎన్టీఆర్కు జరిగిన పోటీ గురించి చర్చించుకుందాం. బంగారు బాబు దేశోద్ధారకులు. బంగారు బాబు పంతొమ్మిది మార్చి పదిహేనున రిలీజ్ అయితే దేశోద్ధారకులు మార్చి ఇరవై తొమ్మిది రిలీజ్ అయ్యింది. బంగారు బాబు జగపతి ఆర్ట్ పిక్చర్స్ రాజేంద్ర ప్రసాద్ దర్శకత్వం వహించారు. వాణిశ్రీ రెండు సినిమాల్లో కూడా వాణిశ్రీ. బంగారు బాబు కథ విషయానికి వస్తే బుచ్చిబాబు అనేటువంటి ఒక రైల్వే స్టేషన్ మాస్టర్ ఉంటాడు. అనుకోకుండా ఒక ఆమె వచ్చి అతని దగ్గర ఉండిపోతుంది. తీరా ఆమె ఎవరంటే ఒక మహానటి. అక్కడ వాళ్ళ మామ యొక్క దౌర్జన్యం తట్టుకోలేక ఇక్కడ వచ్చి దాగుతుంది. ఇతనితో అబద్ధం చెప్తుంది. ఇతనికి కొన్ని సమస్యలు ఉంటాయి. తండ్రి, తన పెళ్ళి, అక్కడ ఆ సమస్యలతో ఈమెను ఏం చేయలేకపోతాడు. కానీ ప్రేమిస్తున్నా అంటుంది. కానీ వద్దు పని పంపించేస్తాడు. అక్కడ ఇంటికి వెళ్తే ఇంట్లో సమస్యలు, ఉద్యోగాన్ని రాజీనామా చేసి పట్టణానికి వెళ్తే అక్కడికి విషయం తెలిసింది వాణిశ్రీ నిజంగా ప్రేమిస్తున్నదని. ఆ వాణిశ్రీ కొన్ని కష్టాల్లో ఉంది అనేటువంటి, సూటి మహానటి కాబట్టి కష్టాల్లో ఉంది అనేటువంటి విషయం తెలుసుకుని తుదకు ఆమెను చంపాలనే ప్రయత్నం కొనసాగుతూ ఉంటే ఆ ఆ హెలికాప్టర్లో రామ్ నాగేశ్వరరావు నిజంగా ఫైట్ చేసి రెండు హెలికాప్టర్ల షూటింగ్, ఒక ఒక హెలికాప్టర్ ఫైటింగ్, మరో హెలికాప్టర్ షూటింగ్ కానీ భారీగా అంటే హాలీవుడ్ స్థాయిలో ఆ రోజులో ఈ సినిమా చూసి అతను బ్రహ్మాండంగా హిట్ అయింది. ఈ సినిమాల యొక్క ఈ సినిమాలో ఉండేటువంటి పాటలు చాలా గొప్పగా ఉంటాయండి. గౌరమ్మ తల్లి, తగిలిందయ్యా తగిలింది, శ్రీరామచంద్ర నారాయణ, చెంగావి రంగు చీర, ఏడడుగుల సంబంధం, ఏమనుకున్నావు నన్ను ఏమనుకున్నావు, కన్నయ్య లాంటి అన్నయ్య ఉంటే, ఇలాంటి ఆ పాటలతో సినిమా బ్రహ్మాండంగా ఉంటుందట. ముఖ్యంగా ఆ చెంగావి రంగు చీర పాట పల్లె పల్లెన ఏ పెళ్లి చూసుకున్నా కూడా ఎటు చూసినా ఆ పాట గురించి, ఆ పాట చిన్న చిన్న పిల్లల నుండి పెద్దల వరకు, ఆడల వరకు ఆ రోజులో ఆ చీర కూడా దొరికేదంట. ఆడల వరకు ఈ పాట గురించి చర్చించారు. ముఖ్యంగా మంచి హిట్ అయింది సినిమా. ఆ ట్వెల్వ్ సెంటర్స్లో హండ్రెడ్ డేస్, ఆ తర్వాత మా కడపలో hundred and twenty seven days ఆడింది, జూబ్లీ ఆడింది. ఈ రకంగా ఆ సినిమా ఆ దేశోద్ధారకుల స్థాయికి తగ్గ పోటీ ఇచ్చి చాలా గొప్ప హిట్ అనిపించుకుంది ఆ రోజుల్లో. ముఖ్యంగా వీళ్ళిద్దరి కాంబినేషను నాగేశ్వరరావు వాణిశ్రీ, దసరా బుల్లోడు, ప్రేమనగర్, విచిత్ర బంధం, ఆ తర్వాత బంగారు బాబు, ఎటు చూసినా ఆ కాంబినేషన్ గురించి చర్చించి బంగారు బాబుకు అతిపెద్ద హిట్గా, అతిపెద్ద ఇండస్ట్రీ హిట్గా ఆ రోజులు అనుకునేవారు. ముఖ్యంగా సాంగ్స్ విషయంలో ప్రేమ కథ, బంగారు బాబుకు దసరా దేశోద్ధారకులు తేడా ఏంటంటే ఇది ప్రేమ కథ, కానీ దేశోద్ధారకులు అది వేరు, అది రాజకీయంగా ఉంటుంది. కా కాబట్టి ఈ రెండు సినిమాల కథలలో కొంచెం తేడా ఉన్నా కూడా హిట్లు మాత్రం ఏది తగ్గకుండా అది ఇది చాలా గొప్పగా హిట్ అయ్యి ఆ రోజుల్లో ఒక పెద్ద పోటీ ఎలా ఉండేది ఉండేదో బంగారు బాబు దేశోద్ధారకులతో తెలిసిపోతుంది. ఇక మనము దేశోద్ధారకుల సినిమాకు వస్తే the Deepti international వారు ఈ సిఎస్ రావు దర్శకత్వంలో వహించారండి.
దీప్తి ఇంటర్నేషనల్. ఇది దేశోద్ధారకులు కథ ఏంటంటే, ఒక జమీందారు కుటుంబము ప్రమాదములో మరణించేలా చేసి వారి వద్ద ఉన్న విలువైన ఆభరణాలను హస్తగతం చేసుకుంటారు ఒక బ్యాచ్. అప్పుడే ఆ మరణించిన జమీందారు తమ్ముడు అంటూ బ్రౌన్ దొరగా విదేశాల నుండి వస్తాడు ఎన్టీఆర్. ఈ రకంగా కథ ఏ రకంగా వాళ్ళను వాళ్ళతో చేతులు కలిపి ఆ నిజమైన స్థితిగతులను బయట పెట్టడం, ఆ ఏ రకంగా విలన్స్ యొక్క ఆ కుయుక్తులను బయట పెట్టడం కథ. ఇదంతా కొంచెం రాజకీయంగా ఉంటుంది, కొంచెం ప్రేమక ప్రేమ అంతగా లేదు కానీ కానీ ఈ సినిమాలో మారువేషాలు, భారీతనం, ఫైట్స్, ముఖ్యంగా రామారావు మరో రౌడీగా కనిపించడం, ఇలా చాలా చాలా కలర్ఫుల్గా చాలా బాగుంటుంది అనమాట ఈ సినిమా. ఈ సినిమాలో కూడా పాటలు కూడా ముఖ్యంగా పద్మనాభ ఒక పాట ఉంటుంది, ఆకలై అన్నం అడిగితే పిచ్చోడన్నారు అని, తర్వాత కోరుకున్న దొరగారు కొంగు పట్టుకున్నారు, ఇది కాదు మన సంస్కృతి, ఈ వీణకు శృతి లేదు, స్వాగతం దొర సుస్వాగతం, మబ్బులు రెండు భేటీ, ఇలాంటి పాటలు కూడా ఆ రోజుల్లో మంచి పేరు తెచ్చాయి. కాకపోతే బంగారు బాబులోని చెంగావి రంగు చీరంత ఫేమస్ కాకపోయినా కూడా రాజకీయంగా ఫైటింగ్గా యువతకు ఆకర్షించేలా మంచి కథలో ట్విస్టులు అండి. ఈ సినిమా గొప్పతనం అంటే కథలో ట్విస్ట్. ఈ సినిమా కూడా బ్రహ్మాండంగా హిట్ అయ్యి అనేక కేంద్రాల్లో వంద రోజులు ఆడింది. ముఖ్యంగా మా కడపలో ఏకంగా రెండు వందల పది రోజులు ఆడి ఒక రికార్డ్ క్రియేట్ చేసేసింది. ప్రేమాభిషేకం వరకు ఆ రికార్డు అలాగే ఉండేదన్నమాట. ఈ రకంగా దేశోద్ధారకులు ఆ రోజులో గొప్ప హిట్గా నిలిచింది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళిద్దరి మధ్య ఇలాంటి ఏదో ఒక మన ప్రేమతో కూడిన పోటీ ఉండేది. ఆ రోజులో పోటీ కూడా ఇంట్రెస్ట్గా ఉండేది. ఆ తర్వాత వారిని అందుకే వారిద్దరూ ఈ మామూలుగా సినీ రంగానికి రెండు కళ్ళు అంటారు. ఈ పోటీ ఈ రోజుల్లో కూడా ఉండాలి. అందరిలో మంచి సద్భావంతో కూడిన పోటీ ఉండి ఆ సినిమాలు మంచి రావాలని, మంచి సంగీతం ఉండాలని, మంచి పాటలు ఉండాలని కోరుకుంటున్నాము.